Guys, welcome back to lover boy versus doctor Babu. So మనమైతే ఎక్కడికి వచ్చామంటే ఈరోజు ఎక్కడికో వెళ్దామని ఎక్కడికో వచ్చేసాం ఫ్రెండ్స్.
బ్రో గన్ను స్కాన్లు అప్డేట్ చేసావు బ్రో, చూసావా? ఆడా వాడి చూడు.
సో ఎక్కడికి వచ్చాం బ్రో మనం? వందే భారత్కి వచ్చాం.
అఖిల్ ఫీల్డ్ ఎక్కడ పడుతుంది?
యాక్చువల్లీ ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే అన్నా క్యాంటీన్ ఫ్రెండ్స్.
అదా, ఓకే.
అన్నా క్యాంటీన్ లేదంటే ఏదన్నా కళ్యాణ మండపం అనుకున్నాం. సో మధ్యలో వందే భారత్ ఎక్కాల్సి వచ్చింది. వందే భారత్ ఎక్కడంతో ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేలింగ్ అయితే జరుగుతుంది క్రిస్మస్ ఆఫర్ లాగా. కాంపిటీషను బిల్ అయితే మూడు వేలు దాకా అయింది. సో వీళ్ళిద్దరూ ఒక చిన్న గేమ్ వేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ గేమ్లో ఎవడికి వెళ్తే వాడు ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలంట. ఎవడికి వెళ్తారో మనకి తెలీదు. ఎవరికి వెళ్ శనిమాంస్ ఎవరికి వెళ్తారు అనుకుంటున్నావు ఈ మ్యాచ్లో?
రా బ్రో, దాక్కునేంది.
ఓడిపోయిన వాళ్ళు కట్టాలా?
ఓడిపోయినవాడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వాడే కట్టాలి.
ఓకే.
ఇప్పుడు మ్యాచ్ ఎలా ఉంది? రసవత్తంగా ఉందా? ఎలా ఉంది? ఎవరు లీడ్లో ఉన్నారు? Lover boy versus doctor Babu, ఎవరు ఉన్నారు?
ఏ లవర్ బాయ్ ఒకడు అసలు ఎవరు లేకుండా నేను సత్తంటే మళ్ళీ లవర్ బాయ్ చేసావా?
Lover boy.
Lover boy అయినా doctor Babu?
Lover boy, lover boy.
Lover boy.
Lover boy Venkatesh versus doctor Babu
ఇద్దరు ఈక్వల్ గా ఉన్నట్టున్నారు.
ఈక్వల్లో ఉన్నారా?
Four equal.
Wow, మన లవర్ బాయ్ చాలా ఫేమస్ ఒంగోలులో. ఒంగోలులో ఆడటం వల్ల, హోమ్ గ్రౌండ్ అవటం వల్ల లవర్ బాయ్ లీడ్లో ఉన్నాడు.
Lover boy point కొట్టాడు.
అదే డాక్టర్ బాబు రాజమండ్రి తీసుకెళ్తే వంటలక్క అక్కడ బాగా
అది అది
వంటలు చేసి పెట్టి.
వంటలు ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా డాక్టర్ బాబును లీడ్లో ఉంచేది. డాక్టర్ బాబు హోమ్ గ్రౌండ్ కాబోయేసరికి కొంచెం వెనకంజలో ఉన్నాడు. లవర్ బాయ్ అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు.
Lover boy.
ఎట్ట చేసే అసలు ఎట్టయితే గెలవాలి అని ఒక పిచ్చి ఉంది. అది పిచ్చా లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ కట్టాల్సి వచ్చి దాని భయంతో ఆడుతున్నాడు, అర్థం కావట్లేదు. మూతి అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు, ఏం చేస్తున్నాడు నాకు తెలియట్లేదు.
అరే అంత కంటెంట్ అది స్టోరేజ్ పోయిందిరా.
కంటెంటా? ఇది కంటెంట్ అట్ట, నాకు తెలియదు ఇది కంటెంట్ అని.
ఆహా, స్టోరేజ్ పోయి కంటెంట్ అది వచ్చింది, స్టోరేజ్ పోయింది.
స్టోరేజ్ కాకపోతే ఇంకో వన్ టీబీ టెరాబైట్ వేద్దామా? వేద్దాం వద్దా? సో మ్యాచ్ ఎక్కడ దాకా వచ్చిందో చెప్పాలి.
అవన్నీ అవన్నీ డిలీట్ చేసేసాను నువ్వు.
మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్లో మళ్ళీ మ్యాచ్ అప్డేట్స్ కోసం నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను ఆపను,
ఆపు, అది ఆన్సర్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
చిన్న సూప్ బ్రేక్.
యూట్యూబ్లో అప్లోడ్ చేసి డిలీట్ చేస్తే మళ్ళీ
చేసినా కానీ నేను ఆపను. ఏంది
స్టోరేజ్ అవుతుంది అంటున్నారు కదా అన్న.
అవుని
యూట్యూబ్లో ఇప్పుడు చేసిన
వాళ్ళు వంద అంటారు, వీడియో వీడియోలో పడుతున్నారు కాబట్టి.
సరే కానీ.